ప్లాట్లు కొనిపెట్టుకున్న త్రూ vestige ద్వారా. ఇదంతా కూడా ఇప్పుడు సాధించింది మా దృష్టిలో చాలా లిటిల్ బిట్, చిన్న సక్సెస్. చేయాల్సింది ఇంకా చాలా ఉంది. ఇంకొక వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత నెక్స్ట్ ఈ డిసెంబర్ లోపు కోటి ముప్పై ఐదు లక్షల రూపాయల కారు డిఫెండర్ ల్యాండ్ రోవర్ కంపెనీలో కారు తీసుకోవడానికి మైండ్ సెట్ చేసుకొని వర్క్ చేస్తా ఉన్నా. మళ్ళీ నెక్స్ట్ బూట్ క్యాంప్ అంటూ పెడితే ఆ కారు తీసుకొని వస్తాం. vestige వాళ్ళు చెబితే జర్రా లేట్ కావచ్చు, రావటం మాత్రం రాననుకున్నారా రాలేననుకున్నారా? రావటం పక్కా. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఈ మాటలు వింటుంటే జర్రా ఏదో, ఎందుకంటే వాళ్ళు ఇంకా మన పార్టీలో పూర్తిగా కలవలే. మన పార్టీలో కలవని వాడికి ఇంకా అట్లే ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి నూట యాభై సీట్లు వస్తాయన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళకి ఎట్లా ఉంటుంది అది? వీడు ముఖం వచ్చినప్పుడు చూద్దామని అన్నారు, వచ్చినా రాలేదా? వాళ్ళ పార్టీ వాళ్ళ కొంతమందికి నమ్మకం ఉంటుంది. అట్లా నిండా మాతో కలిస్తే ఈ మాటల మీద పాజిటివ్ వస్తుంది. మా లీడర్లు అడగండి, వస్తుందా రాదా కారు అని. కారు కాదు విమానం వస్తుందన్నా వస్తుంది అంటారు అంతే వాళ్ళు. పాజిటివ్ మైండ్ నిండుంది. మీకు ఏది చెప్పినా నెగిటివ్ కనపడుతుంది, ఎందుకంటే మీ పాత్ర ప్రతిపక్షంలో ఉండరు ఇప్పుడు. దయచేసి బూట్ క్యాంప్ అయిపోయేసరికి అధికారంలో కలవాలా, అధికార పార్టీ కండువా కప్పించుకోవాలి. ఎందుకంటే అధికార పార్టీలు ఉంటే టికెట్లు వస్తాయి, కార్పొరేషన్ పదవులన్నీ వస్తాయి. పదవులు టికెట్లు రాకుంటే పోలీస్ స్టేషన్ దగ్గర పనులన్నీ అవుతాయి. No doubt at all. Vestige party ఇరవై సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది. ఇది దీనికి అధికారమే తెలుసు కానీ ప్రతిపక్షం లేదు, తెలియదు ఇది. ఎస్ఆర్ ఇలాంటి పార్టీలోకి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా రండి. ఇది ఒక ప్రజాసేవలాగా చేద్దాం. తెలంగాణ ఉద్యమంలో ఎలా పోరాటం చేసాం అలా పోరాడదాం. పేదరికం మీద ఈ పోరాటం ఉంది. ఎస్ఆర్ నో? ఎంతో మందిని చైతన్యం చేద్దాం, గెలుద్దాం, వాళ్ళు చైతన్యం చేసి వాళ్ళని గెలిపిద్దాం. దీని ఒక ఉద్యమ స్టైల్లో వర్క్ చేద్దాం. ఏదో not only డబ్బు business కాదు ఇది, పది మందికి సేవ. ఆ సేవా భావం నీళ్ళు అలవర్చుకో. కొన్ని వేల మంది మిమ్మల్ని చేతులెత్తి మొక్కుతారు మీరు సక్సెస్ అయితే. ప్రవీణ్ సార్ నేను ఒక మాట చెప్పిండు, బయట ఒక డాక్టర్ బాగా ఇన్కమ్ సంపాదిస్తే ఎవరికి హెల్ప్ అవ్వదు ఆయన సంపాదిస్తే. ఇంకొక అడ్వకేట్ బాగా సంపాదిస్తే ఎవరికి హెల్ప్ అవ్వదు. ఒక నెట్వర్క్ మార్కెటింగ్ ఎదుగుతున్నాడంటే తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా నీడనిస్తా ఉన్నాడు అంతే. అది ఒక మార్కెటింగ్లోనే ఉంది. అందుకే మీరు ఎదుగుతున్నారంటే మీ టీం కూడా ఎదుగుతున్నట్లు లెక్కే. ఎస్ సార్ నో? సో మీరు డెవలప్ అవ్వండి సార్, మీ టీం ఆటోమేటిక్గా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్లు లెక్కే. సో జస్ట్ నాకు తెలిసి ఇంకొక ఫైవ్ టు టెన్ ఇయర్స్ తర్వాత vestige ఎలా ఉండబోతుందని కనుక డ్రీమ్లో చూస్తూ ఉంటే ఆ ఫ్యూచర్ని ఒకసారి గుర్తు చేసుకుంటే నాకు అనిపిస్తూ ఉంది. మనకి ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు తెలంగాణ, ఎస్ఆర్ నో? మరి రీసెంట్గా ముఖ్యమంత్రికి అక్కడ జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత అక్కడ కూడా ఇరవై ఆరు జిల్లాలు అయినాయి. ముప్పై మూడు ఒక ఇరవై ఆరు, యాభై తొమ్మిది జిల్లాలు ఇలాంటి బూట్ క్యాంపులు ఒక రోజు జరుగుతుంది, నో డౌట్. జరుగుద్దా లేదా?
మరి యాభై తొమ్మిది బూట్ క్యాంపులకు ప్రవీణ్ సార్ రావాలంటే ఈ కార్లల్లో రైళ్ళల్లో సరిపోదు అప్పుడు, అవునా కదా? అవసరమైతే వెస్టీజ్లో ఉన్న ఏపీ తెలంగాణ టాప్ లీడర్లు అందరం కలిసి ఒక హెలికాప్టర్ కొనుక్కొని ప్రవీణ్ సార్ హెలికాప్టర్లు కూడా తీసుకొచ్చి మీటింగ్లు చేద్దాం. అవకాశం ఉందా లేదా? vestige ఆ స్థాయికి ఎదగబోతా ఉంది, గుర్తుపెట్టుకోండి. vestige ఫ్యూచర్ని కొంతమంది మాత్రమే చూడగలుగుతారు, అందరూ చూడలేరు సార్. హైటెక్ సిటీ కట్టింది ఎవరు? చంద్రబాబు నాయుడు వాళ్ళు కట్టారు. అది రాళ్ళు రప్పలు ముళ్ళ చెట్లు కంచి. అక్కడ సాయంత్రం ఐదు గంటలు దాటితే ఎవరు బోరు అక్కడికి మనుషులు. నేను వెళ్ళి ఆ కట్టే టైంలో దుమ్ము ధూళి కొట్టుకుంటున్న టైంలో ఒకసారి హైటెక్ సిటీ చూద్దామని. ఈరోజు హైటెక్ సిటీ రూపురేఖలే మారిపోయినాయి. హైటెక్ సిటీ ద్వారా హైదరాబాద్ రూపురేఖలే ఎవరు నమ్మినా ఒప్పుకోవాల్సిన తీరం సత్యం ఇది. చంద్రబాబు నాయుడు దగ్గర మంచి ఉంది, కేసీఆర్ దగ్గర మంచి ఉంది, చెడు ఉంది, జగన్మోహన్ రెడ్డి దగ్గర మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఎస్ సార్ నో? మనకు చెడు ఎందుకు, మనకు అవసరమా? మంచి ఎక్కడుంటే అక్కడ తీసుకుందాం, పోరాటం ఎవరి దగ్గర ఉంటే అది తీసుకుందాం. పదమూడు సంవత్సరాలు తెలంగాణ కోసం కేసీఆర్ సార్ పోరాడినా లేదా? ఇక్కడ కేసీఆర్ సార్కి అభిమానులు ఉండొచ్చు, లేదా ప్రతిపక్షం వాళ్ళు ఉండొచ్చు. మనకు టాపిక్ అటుపోబాకండి, మళ్ళీ మనం వాళ్ళను విమర్శించి వాళ్ళను కామెంట్ చేసేంత స్టేజ్ మనకు లేదు ఇప్పుడు, అవునా కాదా? నీకాడ ఒక వంద కోట్లు ఉంటే అప్పుడు నువ్వు వచ్చి పబ్లిక్ విమర్శించు, నో ప్రాబ్లం. మనకు సరిగా ఈఎంఐలు కట్టుకోలేకపోతున్నాం, వాళ్ళు విమర్శించొద్దు, వాళ్ళ దగ్గర ఉన్న మంచిని తీసుకుందాం. పద్నాలుగు సంవత్సరాల పోరాటం ద్వారా మళ్ళీ మలిదశ ఉద్యమంలో తెలంగాణ వచ్చింది. Yes sir no? Jaganmohan Reddy Rajasekhara Reddy కొడుకని ముఖ్యమంత్రి సీట్ రాలా. తొమ్మిది సంవత్సరాలు చేయాల్సినవి చేస్తే రావాల్సినవి వస్తాయంట. చేసిండా లేదా? భార్య పిల్లల్ని వదిలేసి రోడ్లు పట్టుకొని తిరిగిండు, కుర్చీ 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 అని. నన్నూరు నరసింహారెడ్డి తెలంగాణలో టీడీపీ లీడర్ ఒక కథ చెప్పిండు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో భాగంగా తిరుపతి పోయిండంట వెంకటేశ్వర స్వామి దగ్గరికి. అలివేలు మంగమ్మ వెంకటేశ్వర స్వామి ఇద్దరు చైర్లో కూర్చున్నారంట. పాపం జగన్మోహన్ రెడ్డి వచ్చిండని వెంకటేశ్వర స్వామి లేచి నాయన రా అని చెప్పేసి ఆశీర్వదిస్తే అలివేలు మంగమ్మ నాయన అని దగ్గరికి పిలిచి వాళ్ళ భర్తకు చెబుతుందంట, ఆయనకు కుర్చీ పిచ్చి బట్టి తిరుగుతున్నాడు, నీ కుర్చీ తీసుకుపోగాక నువ్వు ముందు కూర్చొని మాట్లాడు అంటున్నాడంట. జనాలకి జగన్మోహన్ రెడ్డి కుర్చీ పిచ్చి ఏ రేంజ్లో పట్టిందంటే జనాలు కామెంట్లు చేసుకునే స్థాయికి పోయింది. పిచ్చి మొదలు బట్టే కుర్చీ దొరికింది. సార్ ట్రై చేస్తే దొరికేదా సార్? దొరకుద్దా? మనం కూడా ఇక్కడ ట్రై చేద్దామా, డిసైడ్ అవుదామా? చెప్పాలా? ఒకసారి డిసైడ్ చేద్దామా? హ్యాండ్స్ రైజ్ చేయండి. Decide. Thank you, thank you, thank you. ఈ క్యాంపు ద్వారా వారు వన్ సైడ్ అయిపోవాలి ఇంకా, ఓకేనా? ఎవరు వచ్చినా ముందుకే ముందుకే. vestige అంటే నో రివర్స్ గేర్ లాగా పనిచేయాలి మనందరం కూడా.
పది మంది నో అంటే ఇరవై మందిని అడగండి, ఇరవై మంది నో అంటే వంద మందిని అడగండి, వంద మందిని నో అంటే నూట ఒకటో వ్యక్తిని అడగండి. రివర్స్ గేర్ లేదు ఈ బండికి, ముందుకు పోవటం తప్ప. ఓకేనా? యుద్ధం మొదలు పెట్టాలి, యుద్ధంలో విజేతలుగా మారాలి మనం. ట్రై చేస్తే చరిత్రలో ఎవరు సక్సెస్ అయిన వాళ్ళు లేరు. డిసైడ్ అయితే సక్సెస్ దొరుకుతూ ఉంది. వెస్టీజ్లో మీరు కూడా డిసైడ్ చేయండి. ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మీ టార్గెట్ ఏంటి మీకు తెలియకుండా మీ అప్లైనర్తో కూర్చోండి. ఎందుకంటే మన బలం మన బలహీనత మన అప్లైనర్కు తెలుస్తుంది, అవునా కాదా? మనకు ఒక్కొక్కసారి మనం తప్పుడు అంచనా వేసుకుంటాం, మనకు తెలియక నా శక్తి ఇంత అయితే ఇంత అనుకుంటాం, ఇంత అయితే ఇంత అనుకుంటాం. నీ మంచి పాజిటివ్ అప్లైనర్, మీ మెంటర్ వాళ్ళ దగ్గర కూర్చోండి.